ప్రతి సంవత్సరం జరుగు హజరత్ హైదర్ షా వలి నాన్నగారి ఉరుసు మహోత్సవము ఈ సంవత్సరం కూడా ఈ దినం గంధ కార్యక్రమం జరుగును. ఈ గంధం కార్యక్రమము మన హైదర్ షా వలి నాన్న వంశీకుల ఇంటి నుండి చాందిని మండిలో పకీల జల్సాలతో రంగరంగ వైభవంగా మెరవణి తీసుకుని వచ్చి హజరత్ హైదర్ షా వలి నాన్న గారి దర్గా దర్గాకు చేరుకొని అక్కడ పకీర్ల జల్సా జరుగుతుంది. పకీర్ల కార్యక్రమం అయిన తర్వాత దర్గాలో ఈ కార్యక్రమము సదింపులు జరుగును. సదింపులు అయిన తర్వాత చాదర్ సమర్పణ, దాని తర్వాత సదింపులు పంచడం జరుగుతుంది. ఇంకోటి ఏమంటే ఈ మహానుభావుని గురించి చెప్పాలంటే చాలా ఉంది. ఇంతకుముందు కూడా మేము చెప్పాము, మళ్ళా చెప్పే బాధ్యత మాకుంది, మేము చెప్తున్నాను. ఈ మహానుభావుడు హజరత్ హైదర్ షా వలి నానా గారు ఒక కానిస్టేబుల్, కడపలో ఉద్యోగం చేస్తూ ఉన్నపళంగా కనుమరుగై ఎక్కడ కనిపించకుండా అతని ఆచూకీ కూడా తెలియకుండా పోయింది. కొన్నేళ్ల తర్వాత తెలిసిందే పాపికొండలు శేషాచలం అడవుల్లో ఎక్కడో ఉన్నారు, సంచరిస్తున్నారని తెలిసిందే. కానీ ఎక్కడ జాడ తెలియలేదు. చాలా ఏళ్ల తర్వాత కదిరి రావడం జరిగింది. అతను అక్కడ ఎన్నో ఆకులు అములు అలుములు తిని దైవభక్తితో ఒక శక్తి సంపాదించుకొని, దైవశక్తి సంపాదించుకొని కదిరి వచ్చిన తర్వాత ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అతను చేస్తున్న కార్యక్రమంలో ప్రజలు ముగ్ధులైపోయారు. అదే దాని తర్వాత ఎక్బాల్ రోడ్లో మన హైదరాబాద్ హైదరాబాద్ నాన్నగారి నివాసంలో అతను చనిపోయిన తర్వాత అతను మన మదనపల్లి రోడ్లో దానం చేయడం జరిగింది. ఆ కాలంలో పెద్ద మనుషులందరూ కలిసి హజరత్ హైదర్ షావలి నాన్న ఒక మహాత్ముడు, సూఫీ మహాత్ముడు అని చెప్పి ఇక్కడ దానం చేయడం జరిగింది. దాని తర్వాత ప్రతి సంవత్సరం నాన్నగారి ఉరుసు రంగరంగ వైభవంతో హిందూ ముస్లిం యాభై మంది సోదర సోదరీమణులు కలిసి ఈ కళా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి పోలీస్ శాఖ అయితే ఏమి, విద్యుత్ శాఖ అయితే ఏమి, కదిరి మున్సిపాలిటీ వాళ్ళు అయితే ఏమి, కదిరి పట్టణ ప్రజలైతే ఏమి, మన మీడియా సోదరులు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు అందరూ కలిసి మాకు సహకరించినందుకు దర్గా కమిటీ తరఫున మేము వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఈరోజు హజరత్ హైదర్ షా వలీ నానా గారి ఉరుసు మహోత్సవ కార్యక్రమంలో ఈ దినం గంధం మెరవడి జరుగును. గంధం మెరవడి జరిగేదానికి ప్రత్యేకంగా అలంకరణతో ఈ చాందిని మండిలో గంధం బయలుదేరి వస్తుంది. హజరత్ హైదర్ షా వలీ నానా గారి వంశీకుల ఇంటి నుండి ద సుమారు పదకొండున్నర పన్నెండు గంటల మధ్యలో గంధం బయలుదేరి, ఈ గంధము ఇంటి నుండి కదిరి ఎక్బాల్ రోడ్లో చౌక్, చేరు బజార్, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, ఎక్బాల్ రోడ్ నుంచి మళ్ళా పొలాల వరకు వచ్చి హజరత్ హైదర్ షా వలీ నానా దర్గా దగ్గర చేరుకొని పక్కీల జల్సాలతో వాళ్ళ ప్రోగ్రాం కార్యక్రమం జరుగుతుంది పక్కీలది. ఆ కార్యక్రమం అయిన తర్వాత మళ్ళా సంధ్య లోపల పోయి దర్గాలో పోయి గంధం ఎక్కించి చాదర్ సమర్పించి దాని తర్వాత ఫాతిహా జరుగును. ఫాతిహా తర్వాత సద్దింపులు పంచడం కూడా జరుగుతుంది ఈ ఈ దినం. కావున యాభై మంది హిందూ ముస్లిం సోదర సోదరీమణులు అందరూ కలిసి ఈ గంధం కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమానికి జయప్రదం చేయవలసిందిగా మేము దర్గా కమిటీ నుండి మేము కోరుకుంటున్నాం.